ఒక డాక్టర్ గారికి అర్జెంట్ కాల్ వచ్చింది. సార్, ఒక అబ్బాయికి సీరియస్గా ఉంది, వెంటనే సర్జరీ చెయ్యాలి, రండి అని. ఆ డాక్టర్ గారు హడావిడిగా హాస్పిటల్కి చేరుకుని డ్రెస్ మార్చుకుని ఆపరేషన్ థియేటర్ వైపు పరుగు పరుగున వెడుతున్నారు. అక్కడ ఆ అబ్బాయి వాళ్ల నాన్న టెన్షన్తో కోపంతో ఊగిపోతూ డాక్టర్ని చూడగానే గట్టిగా అరిచాడు. ఎందుకింత లేట్? నా కొడుకు అక్కడ చావు బతుకుల్లో ఉన్నాడు, మీకసలు బాధ్యత ఉందా అని నోటికొచ్చినట్టు మాట్లాడాడు. డాక్టర్ గారు చిరునవ్వుతో, క్షమించండి, నేను హాస్పిటల్లో లేను, కాల్ రాగానే పరుగున వచ్చాను, మీరు కాస్త శాంతించండి, నేను వెళ్ళి నా పని చేస్తాను, ప్రార్థన చెయ్యండి అన్నారు. దానికి ఆ తండ్రి, ప్రార్థన చెయ్యాలా? అక్కడున్నది మీ కొడుకైతే మీరు ఇలాగే శాంతంగా ఉంటారా అని ప్రశ్నించాడు. అప్పుడు డాక్టర్ గారు బైబిల్ వాక్యాన్ని గుర్తుచేస్తూ, మట్టి నుండి వచ్చాము, మట్టికే చేరతాము, దేవుడు చిత్తం నెరవేరుతుంది, మీ అబ్బాయి కోసం ప్రార్థన చెయ్యండి అని చెప్పి లోపలికి వెళ్లారు. గంటలు గడిచాయి. ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. డాక్టర్ గారు బయటకు వచ్చి, అమ్మయ్యా, మీ అబ్బాయి బతికాడు, దేవుడికి స్తోత్రం అని చెప్పి ఆ తండ్రి thanks చెప్పేలోపే వడివడిగా వెళ్ళిపోయారు. ఆ తండ్రికి మళ్లీ కోపం వచ్చింది. చూడమ్మా, ఆ డాక్టర్కి ఎంత గర్వమో, కనీసం నా మాట కూడా వినకుండా వెళ్ళిపోతున్నాడు అని నర్సుతో అన్నాడు. అప్పుడు ఆ నర్సు కన్నీళ్లు పెట్టుకుంటూ అసలు నిజాన్ని చెప్పింది. సార్, మిమ్మల్ని బ్రతిమాలాడుతున్నా, అలా అనకండి. నిన్న జరిగిన యాక్సిడెంట్లో డాక్టర్ గారి అబ్బాయి చనిపోయాడు. మేము కాల్ చేసేటప్పుడు ఆయన తన కొడుకు అంత్యక్రియల్లో ఉన్నారు. మీ కొడుకు ప్రాణం కాపాడటం కోసమే ఆయన అక్కడి నుండి వచ్చారు. ఇప్పుడు మళ్లీ తన బిడ్డని పాతిపెట్టడానికి శ్మశానానికి పరుగెడుతున్నారు అని చెప్పింది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు మౌనంగా ఉన్నాడని నిందిస్తాం, కాని ఆయన మన మేలు కోసమే పనిచేస్తుంటాడు. డాక్టర్ తన సొంత బాధని దిగమింగుకొని పేషెంట్ ప్రాణం ఎలా కాపాడాడో మన యేసుప్రభువు కూడా తన ప్రాణాన్ని పెట్టి మనల్ని రక్షించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇతరుల పరిస్థితి తెలియకుండా ఎవ్వరినీ నిందించకండి. దేవుని వాక్యం చెప్పినట్టు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. ఈ కథ మీ గుండెను తాకినట్లయితే, దేవుని ప్రేమ గొప్పదని మీరు నమ్మితే కమెంట్స్లో ఆమేనని టైప్ చేయండి. అలాగే కష్టాల్లో ఉన్నవారికి దేవుని ఓదార్పు దొరకాలని ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. God bless you.